ఈరోజు టాపిక్ ఏంటి అంటే తిరుపతి పొత్తూరుకు సంబంధించి పద్మగారిది. ఎంత ముచ్చటగా ఉన్నారోనండి పిల్లలైతే అసలు నిజంగా. ఐదేళ్ళు ఒకళ్ళు, త్రీ ఇయర్స్ ఒకళ్ళు పిల్లలు. తల్లి ఇద్దరి పిల్లలకి ఉరేసి తను కూడా ఉరేసుకుని చనిపోయింది. ముచ్చటగా ఉన్నారు ముగ్గురు. వాళ్ళ హస్బెండ్ పేరు Shivashankar. Love marriage eight years కింద కులాంతర వివాహం చేసుకున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ రాసిన సూసైడ్ లెటర్ ఎలా రాశారంటే శివశంకర్కి, నువ్వు లైఫ్లో రెండో పెళ్లి చేసుకోవాలి, నేను లేనట్లకో చేసుకుంటావు నాకు తెలుసు. లైఫ్లో నువ్వు రెండో పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు ఇంటి ఖర్చులకి డబ్బులు ఇవ్వకుండా ఇల్లు ఎలా జరపమంటావో నాకైతే తెలీదు. ఆ అమ్మాయిని మాత్రం ఇంటి ఖర్చులకు జ ఇంటి ఖర్చులకు డబ్బులు ఇవ్వకుండా ఇల్లు జరుపు అని మాత్రం హింస చిత్రహింసలు పెట్టమాకు. రెండో పెళ్లి చేసుకున్నప్పుడు నా జీవితంలాగా అమ్మాయి జీవితం అవ్వకూడదని చెప్పి నేను ఈ లెటర్ రాస్తున్నాను. నువ్వు బాగా లైఫ్లో సెటిల్ అయిన తర్వాతే పెళ్లి చేసుకో తప్ప, లేకపోతే చేసుకున్న నా జీవితం నాశనం చేసినట్టు ఇంకో అమ్మాయి జీవితం నాశనం చేయమాకు, దయచేసి చెప్తున్నాను. నా ఇద్దరు పిల్లల్ని ఆడపిల్లల్ని పెట్టుకుని ఏమీ కొనలేక, ఇంట్లో వాళ్ళకి సరైన తిండి పెట్టలేక, నేను నేను ఇంట్లో ఖర్చులు గడపలేక, నువ్వు ఊరంతా చేసుకొచ్చే అప్పులు ఎలా తీరుస్తావు అని రోజు రోజు భయపడుతూ ఇలాంటి బతికే పరిస్థితి నాకు తెచ్చావు. నిన్ను పెళ్లి ప్రేమించి పెళ్లి చేసుకుని వచ్చిన పాపానికి నా పెద్దవాళ్ళు చెప్పారు, వద్దమ్మా వాడి గాలి తిరుగుడు తిరుగుతున్నాడు, వాడిని పెళ్లి చేసుకోవద్దమ్మా అని చెప్పారు. అయినా చెప్పా పెడచెవును పెట్టి నేను నిన్ను వచ్చి పెళ్లి చేసుకున్నందుకు నాకు తగిన శాస్తి చేసావు. కానీ నా ప్లేస్లో వచ్చే అమ్మాయికి మాత్రం నువ్వు కుటుంబం డబ్బులు ఇవ్వకుండా ఇంట్లో జరుపని కానీ, డబ్బులు ఇవ్వకుండా అన్నాలు తినాలంటే కానీ, ఇలా ఆర్థికంగా ఇబ్బందులు పెట్టి ఇంట్లో వాళ్ళని మానసికంగా చంపేసేటట్టుగా పెళ్లి చేసుకోమాకు, పూర్తిగా సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకో అని చెప్పారండి. ఎంతమందికి ఆలోచింపజేసే విషయం అంటే వాళ్ళ పద్మ గారు రాసిన లెటర్లో కొత్తగా పెళ్లి చేసుకుంటున్న వాళ్ళు కానీ, లేదంటే లవ్ చేసుకుంటే ఒక గులాబీ పువ్వు ఇస్తేనో, ఒక లేకపోతే ఒక సెంటు బాటిల్ కొనిపెడితేనో, లేకపోతే ఒక గ్రీటింగ్ కార్డు ఇస్తేనో లవ్ స్టార్ట్ అయిపోతుంది అనుకునే వాళ్ళందరికీ చెప్పుతో కొట్టినట్టు రాసింది ఆవిడ లెటర్. పేరెంట్స్ని లెక్క చేయరు, చెప్తే వినరు, చదువుకోవాల్సిన టైంలో చదువుకోరు. లేదంటే ఏదన్నా పేరెంట్స్ చెప్తే వాళ్ళని ఎదిరించి ఆ సమాజంలో ఏదో ఉద్ధరించడానికి, సమాజంలో ఏదో పోరాటానికి వెళ్తున్నట్టుగా లవ్ చేసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కరికి పద్మగారి జీవితం ఆదర్ ఆదర్శంగా నిలబడాలి. అంటే ఈ తప్పు చేయకుండా ప్రేమించి పెళ్లి చేసుకోవడం ఎప్పుడు తప్పు కాదు. కానీ ప్రేమకు ముందు నీ బాయ్ ఫ్రెండ్ జులైగా తిరిగినా, వాడికి బైక్ లేకపోయినా, ఎవడో ఇచ్చిన షర్ట్లు తిప్పి తిప్పి మార్చి మార్చి చేసుకున్నా, ఏం చేసినా అప్పుడు మీకు నచ్చుతున్నాయి. ఒక ఫ్యామిలీ వచ్చిన తర్వాత ఒక కుటుంబం ఏర్పడ్డ తర్వాత, తనకంటూ సొంత పిల్లలు ఏర్పడిన తర్వాత ఆ పిల్లలకి నేను ఏం చేసుకోలేకపోతున్నాను, అందరిలాగా పిల్లలు బతకలేకపోతున్నారు, కడుపు నిండా తిండి పెట్టలేనని ఒక తల్లి స్థానం వచ్చిన తర్వాతే భార్యాభర్తల్లో తగాదాలు స్టార్ట్ అవుతాయి. పిల్లలు పుట్టక ముందంత వరకు ఒక పూట తిన్నా ఒక పూట తినకపోయినా ఇద్దరు ప్రేమలు ఉంటూ ఉంటే జరిగిపోతూ ఉంటుంది. పిల్లలు పుట్టేసిన తర్వాత ఇది ఎక్కడికి పోతుంది లేని మగవాళ్ళు నిర్లక్ష్యం ఒకటి. రెండోది కడుపు నిండా వాళ్ళకి ఆరోగ్యకరమైన తిండి నేను పెట్టలేకపోతున్నానని ఆ తల్లిలో ఎంతో బాధ అనమాట. ఆ బాధతో పద్మగారు వాళ్ళ పెద్ద లెటర్ రాసింది. అంతేకాకుండా వాళ్ళ అన్నకి రాసింది, అన్నా నీతో నేను మాట్లాడక ఎనిమిదేళ్ళు అయిందన్నా, నా శవం దగ్గరికి వచ్చి కాసేపు పాపాని పిలు అన్నా, నాకు వినపడుతుంది, నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పింది. అబ్బా, అది చదివిన తర్వాత పేపర్ నాకు రెండు గంటలు అసలు అనిపించలేదు. ఎందుకంటే ఆడపిల్లలు మన మాట కాదని పెళ్లి చేసుకుని ప్రేమ పెళ్లి చేసుకుని బయటికి వెళ్ళిపోయిన తర్వాత కుటుంబ సభ్యులు ఇబ్బంది పెట్టేవి కూడా చాలా ఉంటాయండి పాపం. ఆ పిల్ల కట్నం డబ్బులు లేకపోతే ఆ పిల్లకి ఇవ్వాల్సినవో ఉంటాయి చూసారా. ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు కదా, మీరు చేయలేదని మీ కుటుంబం గురించి పేపర్లో లేదు కాబట్టి నాకు తెలియదన్నా, కానీ అన్న నువ్వు పా నా దగ్గర శవం దగ్గరికి వచ్చి నన్ను పాప అని పిల్లన్నా అని చెప్పి అమ్మాయి రాసిన తర్వాత మీరు ఎనిమిదేళ్ల నుంచి మీ చెల్లెలతో మాట్లాడట్లేదన్న విషయం నాకు అర్థమైంది. కానీ ఆ పిల్లకి పెళ్లి కోసం ఖర్చు పెట్ట పెట్టాలనుకున్న డబ్బులు, ఆ అమ్మాయికి ఆస్తిపరంగా రావాల్సిన డబ్బులు కొంత మొత్తంలో అతనికి తెలియకుండా ఆ పిల్లల పేరున ఫిక్స్డ్ డిపాజిట్లు వేసి ఆ బాండ్స్ ఏదైనా తీసుకెళ్ళి మీ చెల్లెల చేతిలో పెట్టినా ఈరోజు మీ చెల్లెలు బతికేదన్నా. చాలామందిని బతికుండంగానే కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు, అమ్మా నాన్నలు చంపేస్తూ ఉంటారు ఇట్లాగే. ఆ పిల్ల కోసం నీ కోసం ఖర్చు పెట్టిన డబ్బులమ్మా నీ పెళ్లి చేయడానికి, ఇదిగో నీ ఇద్దరు కూతుర్ల పేరున ఫిక్స్డ్ డిపాజిట్ వేసాం, బాండ్స్ ఇగో, నువ్వు దర్జాగా ఉండు, నువ్వు ఎక్కడున్నా నువ్వు బాగుండాలి తల్లి అని చెప్పి కోరుకునేదే తల్లిదండ్రుల ప్రేమ అవుతుంది. కానీ మన్ని కాదని మన పిల్ల గుమ్మం దాటుతోంది, వేరే కులం వాడిని పెళ్లి చేసుకుంది అంటే అమ్మాయిని చంపేయడానికి, దాని పిల్లల్ని చంపేయడానికే చూస్తున్నాం మనం. కానీ మారాలి, పద్ధతులు మార్చుకోవాలి. కులాలు మతాలు ఇంకా ఇవన్నీ పోతున్నాయండి. డబ్బు ఉంటాం లేవటం, డబ్బు ఉన్నవాడే లేనివాడే అయిపోతున్నాడు, డబ్బులు ఉన్నవాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పోలే నా కూతురు ఇష్టపడుతుంది కదా అని చెప్పి మీరు కూడా వాళ్ళ దగ్గరలో ఉండి చేదో పోదరుగా ఉంటే ఎంత బాగుంటుందండి. ఎంత కోరుకుందో చూసారా, అన్న రా అన్న, శవం దగ్గరికి రా అన్న, పాప అని పిల్లన్నా అని మీకు కూడా చాలా బాధ కలిగి ఉంటుంది.
ఇద్దరు పిల్లల్ని ఉరేయటం అంటే పెద్ద విషయం అండి. తను చనిపోతానేమో డెలివరీ టైంలో అని తెలిసి కూడా ఒక ఆడవాళ్ళు డెలివరీలకి ప్రాణం పళంగా పెట్టి డెలివరీ టైంలో పిల్లల్ని కంటున్నారు. అదే పిల్లల్ని ఎంత మనసు చంపుకుంటే, ఎంత క్రూరంగా తయారవుతే వాళ్ళకి జంతు లక్షణాలు వచ్చేసి పిల్లల్ని చంపేయగలుగుతున్నారంటారు. ఎవరూ చేయలేము ఆ పని. కానీ ఎంత నరకయాతన, ఎంత పెయిన్ తీసుకుంటున్నారు అది. అందుకని పద్మరా గారు రాసిన దాంట్లో చాలా ఉన్నాయి. కానీ పద్మగారు లాంటి వాళ్ళకి నేను ఒక సలహా చెప్తున్నాను. భర్త డబ్బులు ఇవ్వట్లా, మీకు జరుగుబాటు అవ్వట్లా, కానీ అమ్మా ఇంట్లో కూర్చునే కర్రీ పాయింట్ పెట్టుకోవచ్చు, ఇంట్లో కూర్చునే జొన్న రొట్టెలు అమ్ముకోవచ్చు, ఇంట్లో కూర్చునే టిఫిన్ పెట్టుకోవచ్చు, ఇంట్లో కూర్చునే చుట్టుపక్కల వాళ్ళకి దోశల పిండో ఇడ్లీ పిండో వేసి సహాయం చేయొచ్చు. భర్త ఇస్తేనే నేను కుటుంబం జరపాలి అనుకుని మీరు ఏదైనా చదువుకోకపోయినా, భర్త బయటికి పంపించకపోయినా ఒక గ్రైండర్ పెట్టుకుని ఇడ్లీ పిండి దోశల పిండి వేసుకునైనా బతకచ్చు ఆడవాళ్ళు. తెలిసిందమ్మా? రోజుకి రెండు వందల రూపాయలు సంపాదించుకునైనా కుటుంబం గడిచిపోతుంది, పిల్లల కడుపు నిండా అన్నం పెట్టుకోగలరు. అంతేగాని ప్రతి ఒక్కడు డబ్బు ఇబ్బంది ఉందంటే చచ్చిపోవడం, కూరలో కారం తక్కువ వేసాడంటే చచ్చిపోవడం, లేకపోతే సరిగ్గా భర్త చుట్టలేదంటే చచ్చిపోవడం, ఆ రోజు వాడు మాట్లాడలేదంటే చచ్చిపోవడం, ఇవన్నీ తేడా చేస్తున్నారమ్మా. ఎన్నో చీరలకు ఫాల్స్ కుట్టుకోవచ్చు, ఎంబ్రాయిడింగ్ నేర్చుకోవచ్చు, మిషన్ కుట్టుకోవచ్చు. ఇవన్నీ నా పిల్లల్ని నేను ఎందుకు చంపుకోవాలి అనే ఒక ధైర్యంతో మీరు ఎప్పుడైతే బతకగలుగుతారో అప్పుడు సమాజం బాగుపడుతుంది. పొద్దున లేచిన కానించి వాడు వీడిని చంపేయా, వీడిని వాడిని చంపేయా, వాళ్ళు వీళ్ళు చచ్చిపోను. పిల్లల్ని పద్నాలుగు పదహారు ఏళ్ల పిల్లల్ని ట్రైన్ల కింద పడుకోబెడుతున్నారు. ముక్కు పచ్చలారని మూడేళ్ళు ఐదేళ్ల పిల్లలకి ఉరేసేస్తున్నారు. మీరెందుకు సంపాదించలేరు? మీరెందుకు ధైర్యంగా బతకలేరు? ముగుడనే ఒక అస్త్రంతో బతుకుతున్నారు. పనివాళ్ళు వాళ్ళ పిల్లల్ని బతికించుకుంటాకి ముగుడిని వదిలిపెట్టి పరిస్థితి పుట్టింటికి వచ్చి పుట్టింటి ఆసరా అమ్మా నాన్న ఆసరా తీసుకుని నాలుగేళ్లలో పాచి పనులు చేసుకుని బతుకుతున్నారమ్మా. వాళ్ళెవరు వాళ్ళ పిల్లల్ని చంపేసుకోవట్లేదు. నేను చెప్పింది చేయండి ఆడవాళ్ళందరూ. ఏది నామర్దే కాదు మనకి. ఎవడండి మన గురించి మాట్లాడేది? ఎవరు మాట్లాడతారు? ఒకరోజు మాట్లాడతారు, రెండు రోజులు మాట్లాడతారు. గ్రైండర్లు పెట్టుకుని దోశల పిండిలు వేసుకోండి, మీ మిషన్ కుట్టడం నేర్చుకోండి, చీరలకు ఫాల్స్ వేయటం నేర్చుకోండి, కొంచెం చదువుకుంటే ఇంట్లో హోమ్ ట్యూషన్ పెట్టుకోండి. లేకపోతే వృద్ధులు ఉంటే వాళ్ళకి మధ్యాహ్నం పూట ఎవరైనా మీ ఇళ్ల చుట్టూ వృద్ధులు ఉంటే అమ్మ మీరేం వండుకోలేకపోతే నేను మీకు క్యారేజీలు ఇస్తానమ్మా అని చెప్పుకోండి. ఎందుకు లేవండి ఉద్యోగాలు? ఉద్యోగం అంటే హ్యాండ్ బ్యాగ్ వేసేసుకుని, ల్యాప్టాప్ బ్యాగ్ వేసుకుని, ఐడి కార్డు వేసుకుని ఆఫీసులకి వెళ్తేనే ఉద్యోగాలు అనుకుంటే ఎట్లా? ఇక ప్రతి ఒక్కడు అదే అనుకుంటే ఎక్కడి నుంచి వస్తాయి ఉద్యోగాలు?
ఇంటి దగ్గర ఎంతోమంది విదేశాలకు వెళ్ళిపోయిన పిల్లలు, ఎంతోమంది పెద్దవాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళకి క్యారేజీలు ఇస్తామని ఒప్పుకోండమ్మా. నిన్న కూడా ఎవరో పెట్టారు, మా హస్బెండ్ కూడా ఇలాగే ఇట్లాంటి వాడే మేడం, మీరు వీడియోలో చెప్పినట్టుగా నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను మేడం అది ఇదని. ఎందుకమ్మా ఇబ్బంది పడేది భర్త ఎదవైతే? ఎన్నో ఉన్నాయమ్మా ఇంట్లో కూర్చుని చేసుకునేవి, ఎన్నో రకాలు ఉన్నాయి. ఈవినింగ్ ఇంట్లోనే కూర్చుని స్నాక్స్ అమ్మండి, ఏమవుతుంది? సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఎంప్లాయీస్ ఆడపిల్లలు కేక్స్ రోడ్డు మీద కేక్లు, పఫ్ఫులు గిఫ్లు లాంటివి అమ్ముకుంటున్నారు. ఏది చెన్నై సత్యభామలో చేసేవాళ్ళు, ఎస్ఆర్ఎం కాలేజీలో చేసేవాళ్ళు, వాళ్ళు పిల్లలు రోడ్ల మీద పెట్టి బండ్లు పెట్టి అమ్ముతున్నారు. అలాగే మీరు కూడా ఏదైనా ప్రైవేట్ కాలేజీలు కానీ ప్రైవేట్ స్కూల్ కానీ తీసుకుని ఒక బ ఒక బంకు లాంటిది పెట్టుకుని చక్కగా అక్కడ తయారు చేసుకుని నాలుగింటికల్లా పొద్దునంతా మీ ఇంట్లో పని చేసుకుని పిల్లల్ని చూసుకుని సాయంత్రం అయ్యేసరికి వేడివేడి టిఫిన్ ఏదైనా చేసుకుని శుభ్రంగా ఇంటర్మీడియట్ కాలేజీల దగ్గర పెడితే ఇంట్లో అమ్మ వంట తిన్ తిని హాస్టల్ ఫుడ్ తినలేక పిల్లలు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. గోడలు మించి అందించినా కూడా మీకు ఇంట్లో కూర్చున్నా కూడా జరగనంత డబ్బు వచ్చి పడుతుంది. ఎందుకు ఇంత ఇట్లాంటి మెంటాలిటీలు అసలు? ఎన్ని ఉన్నాయనుకుంటారు బతకడానికి మనిషి? ఎన్నో ఉన్నాయి, మనం అనుకుంటే వంద ఉన్నాయి. మీకు మీకు మీరు అడగండి నన్ను, ఇంట్లో ఇబ్బందులు పడుతున్న ఆడవాళ్ళకి మీకు ఎలాంటి బిజినెస్లు చేయాలో నేను చెప్తాను. కామెంట్లోకి వచ్చి నన్ను అడగండి. ఆర్థిక ఇబ్బందుల వల్ల చనిపోతున్నాను నీ పద్మగారు చెప్పినట్టు ఆర్థిక ఇబ్బందుల వల్ల నువ్వెందుకు చచ్చిపోతావు? నీ పిల్లల్ని చంపే అధికారం నీకు ఎక్కడుందమ్మా? నన్ను అడగండి, బిజినెస్ ఐడియాలు నేను చెప్తాను. ఎవరండి మన గురించి మాట్లాడుకునేది? మన పిల్లల్ని మనం బతికించుకునేటప్పుడు తప్పుడు పని చేయకుండా ఉండి ఏ పని చేసుకున్నా తప్పలేదండి. రోడ్డు మీద ఫుట్పాత్ మీద బోల్డ్ అని బండ్లు, ఒక బండి అద్దెకి తీసుకున్నారంటే బోల్డ్ రకాలుగా టిఫిన్లు వేసుకోవచ్చు, మీరే నలుగురికి ఉపాధి కల్పించవచ్చు. వీళ్ళెవరండి హస్బెండ్ల మూలంగా చనిపోయేది ఏంటండి? పిల్లల్ని చంపుకునేది ఏంటి? చాలా దారుణమైన విషయం. కామెంట్లోకి వచ్చేయండి. ఎవరన్నా భర్తలు ఇబ్బందులు పెడుతున్నా, భర్తల వల్ల పిల్లలకి మేము ఏం చేయలేకపోతున్నాం ఇంట్లో ఉండన్నా, ఎన్నో రకాల సదుపాయాలు కలగా బోల్డన్ని ఉన్నాయి ఇంట్లోనే మనం చేసుకునేవి. పెద్దవాళ్ళని కాసేపు కనిపెట్టుకుని వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి ఒంట్లో బాగున్నా లేకపోయినా వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి టిఫిన్ తిన్నారా తినలేదా అమ్మా అని ఒక నోటి మంచితనంతో ఎంతో సంపాదించవచ్చండి. ఏంటది? వాళ్ళెవరండి భర్తల మూలంగా చనిపోవడానికి పిల్లల్ని చంపేసి? పైగా ఇంకో భార్యను చేసుకుంటే ఇలా సెటిల్ అయితేనే చేసుకో, వాడు ఇప్పుడు మీకు సెటిల్ అవ్వలేదు, వాడు అప్పులు చేశాడు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, మీరేం చేశారు మరి? వాడైతే అతనైతే అప్పులే చేశాడు.
మీరు మనుషుల్ని చంపేశారు, మీరు చచ్చిపోయారు. మీరు బతికించచ్చు కదా పిల్లల్ని. హోమ్ ట్యూషన్స్ చెప్పుకోండి, ఇంట్లో దోశల పిండి ఇడ్లీ పిండిలు వేసుకోండి, టిఫిన్ రెడీ చేయండి. ఎక్కడైతే ఇంజనీరింగ్ కాలేజీలు, ఎక్కడైతే ఇంటర్మీడియట్ కాలేజీలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి వాళ్ళందరికీ చక్కగా స్నాక్స్ అంది అందివ్వండి. వాళ్ళ ఇంట్లో అమ్మ వండితే ఎలా ఉంటుందో మీరు కోసం గోడలు గోడల మీద గోడలు ఎక్కి పిల్లలు ఎదురు చూస్తుంటారు. ఒక పది మంది కడుపు నింపండి. వచ్చేయండి, కామెంట్లో మాట్లాడుకుందాం.